ఆ, మోటార్ ఆగిపోయిందా? ఏమైందబ్బా? అబ్బా, లైన్ కలిపోయినదా?
హలో.
అన్నా, లైన్ కలిపోయినదనా?
అన్నా, ఆరు గంటలు వచ్చేస్తాన్నా.
నా పంట ఎండిపోతున్నదనా, ఇంకా గంట సేపు కరెంట్ ఉంటుంది.
సరే, వస్తున్నా అన్నా. పోయి నీళ్ళు కట్టండి.
అబ్బా, కరెంట్ ఆఫ్ అయిపోయిందా? లైన్ మ్యాన్ ఫోన్ చేస్తాం.
హలో.
అన్నా, కరెంట్ ఎప్పుడు వస్తుంది? నా పిల్లకాయలు నిద్రపోరనా?
ఆ పనిలోనే ఉన్నాను, పది నిమిషాల్లో వచ్చేస్తుందక్క. హలో.
నా గాలివానికి చెట్టిరిగి లైన్ మీద పడిపోయినాది నా. మా ఊరంతా చీకట్లో ఉంది నా.
ఆ వస్తానన్నా. తమ జీవితాలలో చీకటున్న సమాజంలో వెలుగులు నింపే నిజాయితీ గల లైన్ మెన్లకు మన అన్బీటబుల్ కల్చర్ ఫ్యామిలీ తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.